ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SS MEDIA కు స్వాగతం.
డెబ్బై రెండవ సహకార వారోత్సవాల్లో భాగంగా నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో ఈరోజు సహకార వారోత్సవ జెండావిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సహకార వారోత్సవాలు ఏడు రోజుల పాటు సహకార వ్యవస్థలో కొనసాగుతూ ఉంటాయి కాబట్టి ఈ సహకార వారోత్సవాల్లో సహకార బ్యాంకు సంబంధించిన సిబ్బంది మరియు దీనికి సంబంధించిన వ్యవస్థాపకులు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు సహకార వారోత్సవాల్లో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లా డిసిసిబి పురోగతిపై కూడా మా యొక్క అధికారులతో చాలాసేపు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో నల్గొండ డిసిసిబిని అగ్రగామిగా నిలపాలని చెప్పేసి ఇప్పటికీ మేము ఒక నాలుగు వేల కోట్ల టర్న్ ఓవర్ రీచ్ కావాలని ఈ సంవత్సరం మార్చి వరకు ఒక టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల కోట్లు టార్గెట్ రీచ్ అవ్వడం కూడా జరిగింది. అలాగే ఈ సంవత్సరం అరవై కోట్ల లాభాల్లో ముందుకు పోవాలని చెప్పేసి కూడా డిసిసిబి కృతనిశ్చయంతో ఉన్నది. దానికి సంబంధించి అధికారులు మరియు మా యొక్క సిబ్బంది కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అలాగే సహకార కుబేరా అని చెప్పేసి ఒక కార్యక్రమం కూడా చేపట్టి ఈరోజు మా యొక్క డిపాజిట్ సేకరణ కూడా ఒక వంద కోట్ల డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ కార్యక్రమం డేటు పెట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పటికి ఒక ఇరవై కోట్ల డిపాజిట్స్ సేకరించడం జరిగింది. మన ఈ నెలాఖరు వరకు, డిసెంబర్ నెలాఖరు వరకు వంద కోట్ల డిపాజిట్ సేకరణ కూడా ముందుకు పోతా ఉన్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన రైతులకు సంబంధించి ఎస్ఏఓ లోన్స్ కానివ్వండి, అట్లే గోల్డ్ లోన్ కూడా ఇంతకుముందు ఉన్న దాంట్లో రేటు తగ్గించి gold loan rate of interest కూడా తగ్గించి బిలో టెన్ పర్సెంట్ చేసి గోల్డ్ లోన్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇవాళ బంగారు రుణాలే కాకుండా ఆర్థిక మన హౌసింగ్ లోన్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ లోన్స్ కానివ్వండి, అనేక రకాలుగా ఈ కొత్త పథకాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే సిజిటిఎంఎస్ కానీ ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు కూడా మేము చాలా పెద్ద ఎత్తున రెండు వేల గ్రూపుల వరకు కూడా కొత్తవి రాబోతా ఉన్నాయి. పాత గ్రూపులు కూడా అన్నింటిని కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులని, మహిళా గ్రూపులను కూడా మేము మా బ్యాంకు తీసుకొని తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు, అందరికంటే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కు మహిళా సంఘాలకు కూడా రుణాలు ఇవ్వాలని చెప్పేసి కూడా డిసిసిబి భావిస్తా ఉన్నది. అందులో భాగంగానే అందరు పీడీడీఆర్ మూడు జిల్లాల పీడీడీఆర్డీఏ వాళ్ళను కూడా, అలాగే కింద ఉన్న ఏపీఎంలను అందరూ కూడా మా సిబ్బంది కలుస్తూ ఉన్నారు. మహిళా శక్తివంతులైన మహిళలకు ఇంకా తోడ్పాటు కావడానికి కోఆపరేటివ్ బ్యాంక్ ముందుంటుంది కాబట్టి వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈరోజు రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నటువంటి నల్గొండ డిసిసిబి బ్యాంకుని మొదటి స్థానానికి తీసుకుపోవడానికి, కరీంనగర్ బ్యాంకు ధీటుగా ముందుకు తీసుకుపోవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోతాం, ఇంకా ప్రగతి సాధిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. గోల్డ్ లోన్ పోర్ట్ఫోలియోలో కూడా మేము ఇప్పటికి వెయ్యి కోట్ల పైచిలకు ఇలా రుణాలు తీసుకోవడం జరిగింది. అలాగే కొత్తగా నలభై ఒక్క బ్రాంచులకు గాను మరి మరో ఒక ఆరు బ్రాంచులు కూడా రావడం జరిగింది. ఆరు బ్రాంచులు కూడా త్వరలోనే వచ్చే నెలలో ఆరు బ్రాంచులు కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నల్గొండ డిసిసిబి పురోగతికి ఈరోజు ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అందరి సహాయ సహకారం, ముఖ్యంగా మా పెద్దలు మా అన్న నల్గొండ మన ఆర్ఎండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరో మరో పెద్దన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించిన రాజగోపాల్ రెడ్డి గారు కానివ్వండి, మరియు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా ఈ తోడ్పాటు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా మంత్రులదే ఎనలేని తోడ్పాటు నాకున్నది. ప్రతినిత్యం నాకు వెన్నంటి ఉంటూ ప్రతినిత్యం నేనున్నాను, నల్గొండ డిసిసిబిని ముందుకు తీసుకువెళ్ళ వెళ్ళాలని చెప్పేసి ఇరువురు మంత్రులు కూడా ప్రతిక్షణం నాకు తోడ్పాటు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పత్రికా మిత్రులందరికీ కూడా, నిజంగా కూడా ప్రజలందరూ కూడా నల్గొండ డిసిసిబి తరఫున మరొకసారి ఈ యొక్క మా అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.